నా ఇట్లా తిరగన్నా ఎన్నని ఇట్లా తిరుగు, క్రాస్ క్రాస్ అట్లా.
భుజం పెట్టు. రైట్. భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు స్థలము, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలాలు, ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలి. ఐదు లక్షల రూపాయలు మంజూరు.
నన్ను నన్ను ఇట్లా తిరుగు.
పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల చొప్పున మంజూరు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నవంబర్ పద్దెనిమిదిన మరి వ్యక్తిగత అర్జీల సమర్పణ, గ్రామ సచివాలయం వద్ద ధర్నా, ఆ కార్యక్రమంలో భాగంగా గుత్తి ఆర్ఎంబి బంగ్లా దగ్గర ఈ యొక్క పోస్టర్లు విడుదల చేయడమైనది.
నా నమస్తే, గుత్తిలో మీటింగ్లో ఉన్నాను, గుత్తిలో మీటింగ్లో ఉన్నాను.
దీనికి ముఖ్య నాయకులు మరి వీరభద్రస్వామి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి విచ్చేశారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా గుత్తి పట్టణ కార్యదర్శులు, మరి అదేవిధంగా సహాయ కార్యదర్శులు, మండల సహాయ కార్యదర్శులు, మరి అందరం కూడా సీనియర్ నాయకులు అందరం పాల్గొనడం జరిగింది. ఈ
సోదరులారా, రాష్ట్ర సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గ్రామాల్లో ఒకటిన్నర సెంటు కాకుండా మూడు సెంట్లు, పట్టణాల్లో ఒక సెంటు కాకుండా రెండు సెంట్లు ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్తో మరి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు కాకోకుండా ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ప్రధాన అంశాలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల దగ్గర పద్దెనిమిదో తారీఖు కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నాం.
దాన్ని అట్లా కొట్టేసి ఎంత?
అందుకు ముందుగా గుత్తి పట్టణ మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రాలు రిలీజ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మండల కార్యదర్శి రామదాస్ గారు అధ్యక్షతన, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి రాజు గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ముందుగా విప్లవవందనాలు తెలియజేసుకుంటూ, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రచారం చేసే కార్యక్రమంలో మరి జగన్ గారు పట్టణాల్లో కేవలం ఒక సెంటు స్థలం ఇస్తున్నారు. ఆ సెంటు స్థలంలో కుటుంబ సభ్యులు ఇమరాలంటే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళకి బాత్రూమ్ ఏర్పాటు చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాం. అదేవిధంగా గ్రామాల్లో పశువులు, మరి మేకలు, గొర్రెలు కట్టుకోవడానికి కూడా వాళ్ళకి స్థలం కావాలి కాబట్టి వారికి ఒక సెంటు అదనంగా మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి ప్రచారంలో అధికారంలోకి వచ్చి ఐదు నెలలు పూర్తవుతుంది. మరి అటువైపు చూడాలని చెప్పేసి సిపిఐ పార్టీ, అదేవిధంగా సిపిఐ పార్టీ అనుబంధ సంఘమైనటువంటి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని పట్టణాల్లో రెండు సెంట్లు ఇంటి నిర్మాణం, మరి అదేవిధంగా గ్రామాల్లో మూడు సెంట్లు ఖచ్చితంగా ఇవ్వాలని మీరు ఇచ్చిన మాటనే నిలబెట్టుకోవాలని చెప్పేసి మీ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తున్నారు, నాలుగు లక్షలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి, ఐదు లక్షలైనా కూడా తక్కువే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని మేము సిపిఐ పార్టీగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున కూడా మేము ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల సాధన కోసమే ఈ నెల పద్దెనిమిదో తారీఖున గ్రామాల సచివాలయాల దగ్గర, వార్డు పట్టణాల్లో వార్డు సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టబోతున్నాం. మరి నిన్ననేక మొన్ననే మరి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి రావుల చంద్రశేఖర్ గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి కేశవరెడ్డి గారు, నియోజకవర్గ సిపిఐ నాయకులు కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ కూడా మేము కూడా అర్హులైన వారి దగ్గరకు కూడా జగనన్న లబ్ధిదారుల దగ్గర కూడా మేము వెళుతున్నాం. అయ్యా మనకి ఇచ్చింది ఒక సెంటే, మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు సెంట్లు చెప్పాడు కాబట్టి ఈ ఒక సెంటు వద్దు, దీన్ని ప్లాన్ మార్చి రెండు సెంట్లు ఇవ్వాలని మనం అడుగుతున్నాం. దీంట్లో కూడా ఈ ధర్నాలో కూడా ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమంలో కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పేసి వారందరినీ సేకరిస్తామని చెప్పేసి తెలియజేస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు స్థలము, ఇవ్వాలి ఐదు లక్షల రూపాయలు, ఇవ్వాలి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు.
లోన్ ఇవ్వాలి, లోన్ ఇవ్వాలి.
వర్ధిల్లాలి సిపిఐ.